దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో వందనాలు, ఆశీస్సులు తెలియపరుస్తూ ఉన్నాను. మీకు ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని, ప్రత్యేకమైనటువంటి వార్తని తెలియపరచాలని నేనైతే ఆశపడుతున్నాను. ఈ సన్నివేశం, ఈ సందర్భం మనం ఉన్నటువంటి భారతదేశంలో జరగడం అనేది కూడా చాలా ఆశ్చర్యాన్ని కలిగజేసేటువంటి విషయంగా నేనైతే నమ్ముతున్నాను. ఏంటంటే మన భారతదేశం చాలా ప్రత్యేకమైన దేశం, అందులో ఏ విధమైన సందేహం లేదు. భారతీయుల్లోనే చాలా ప్రత్యేకత ఉంటుంది, భారతదేశంలో కూడా చాలా ప్రత్యేకత కలిగి ఉన్న దేశం. అనేక మతాల యొక్క సమకూడలి ఈ భారతదేశం. అనేక ప్రాచీన పురాతనమైనటువంటి విషయాలు ఎన్నో కూడా బయటికి చూపించేటువంటి, తెలియపరిచేటువంటి దేశం కూడా మన దేశమే, అందులో ఏ విధమైన సందేహం లేదు. కానీ మన భారతదేశంలో అది కూడా మధ్యప్రదేశ్ అనేటువంటి సంబంధించినటువంటి రాష్ట్రానికి దార్ అనేటువంటి పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణంలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిణామం ఎదురైందండి. చాలా అద్భుతమైనటువంటి విషయం జరిగింది. ఎందుకంటే మనం చాలామంది డైనోసర్స్లు ఉన్నాయి అని చెప్పి నమ్ముతూ ఉండేవాళ్ళు ఉంటారు. డైనోసర్స్ మీద చాలా సినిమాలు, చాలా మూవీస్ కూడా రావడం జరిగింది. నా చిన్నతనం నుంచి కూడా ఈ డైనోసర్ సినిమాలన్నా, జురాసిక్ పార్క్, గాడ్జిల్లా ఇలాంటి సినిమాలు అంటే నాకు చాలా ప్రత్యేకమైనటువంటి ఆసక్తి ఎప్పుడూ కూడా ఉంటూ ఉండేది. ఎందుకంటే ఆ సైన్స్ స్టూడెంట్ వల్ల ఏంటో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి ఇలాంటి జీవుల మీద ప్రత్యేకమైన ఆశ. అందుకే మా ఇంట్లో కూడా మా సరౌండింగ్స్ అన్నీ కూడా ఇంటి అవుట్స్కట్స్ అంతా కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక జూలా ఉంటుంది. మా ఇల్లంతా కూడా అన్ని రకాలైన జంతువులన్నీ కూడా పెంచుతూ ఉండేవాళ్ళం. చిన్నప్పటి నుంచి కూడా ఉన్న అలవాటే. అయితే ఈ డైనోసర్స్ అనేవి లేకపోతే చాలా రకాలైనటువంటి జీవులన్నీ కూడా ఉన్నాయా, లేకపోతే ఇవన్నీ కూడా కల్పితాలా, లేకపోతే అన్నీ కూడా ఫిక్షనల్ క్యారెక్టర్సా, లేకపోతే సినిమాలకు మాత్రమే పరిమితమైపోయినటువంటి జీవులు అని చెప్పి మనం అందరం అనుకునేవాళ్ళం. కానీ మీకు ఒక విషయం తెలియంది ఏంటంటే, మానవుల కంటే ముందుగా ఈ డైనోసర్స్ అనేటువంటివి భూమి మీద సంచరించాయి. అది శాస్త్రీయ వర్గాలే కాదు, చరిత్రే కాదు, భౌగోళిక కొన్ని ప్రాచీన అవశేషాలను బట్టి కూడా అర్థమైన విషయం ఏంటంటే డైనోసర్స్ అనేటువంటివి ఉండేవి. అయితే కాలక్రమేణా వాతావరణ మార్పులను బట్ట, లేకపోతే దేవుడు వాటిని బట్టి మనుషులకు ఎదురయ్యేటువంటి నష్టాన్ని బట్టి మొత్తానికి వాటన్నిటిని కూడా నిర్మూలన చేయడానికి ఇష్టపడ్డాడు. కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ అంతా కూడా ఆ జీవులన్నీ కూడా సంచరించేవి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఆదాము కాలం నుంచి ఈ కాలానికి 6000 ఇయర్స్ కనుక ఆ భూమి యొక్క వయసు 6000 సంవత్సరాలు అని చెప్పి. కాదండి, చాలా కోట్ల కోట్లాది సంవత్సరాలు వయసు కలిగినది భూమి. అయితే చాలామందికి తెలియక ఆ మాట అండాన్ని బట్టి కొంతమంది క్రైస్తవ వ్యతిరేకులు కూడా ఈ మాటను పట్టుకొని క్రైస్తవుల్ని, బైబిల్ని తప్పుపట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి భూమిని మానవుడి కంటే కూడా ముందుగా దేవుడు కలుగు చేశాడు. అంటే దినాలు అనేటువంటి విషయం బైబిల్లో రాయబడ్డది, కానీ ఒక దినం ఎన్ని వేలు ఎన్ని కోట్ల సంవత్సరాలు లెక్క చెప్తుందని మనకు అంటే మోషే రాశాడు తప్ప మోషే దైవ జ్ఞానాన్ని సంబంధించుకున్నవాడు కాదు కదా. మోషే యొక్క ఆలోచన అక్కడ వ్యక్తపరిచాడు. కానీ నేనంటాను కొన్ని కోట్లకి సంవత్సరాల క్రితమే భూమి ఆకాశాలన్నీ కూడా దేవుడి మూలంగా కలుగు చేయబడ్డాయి. అయితే ఆ సమయంలో డైనోసార్స్ ఉండేవి అని మనందరం కూడా నమ్మేవాళ్ళం, కొంతమంది నమ్మల వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాస్తవానికి డైనోసార్స్ అనేటువంటిది ఈ భూ ప్రపంచాన్ని, ఈ భౌగోళిక ఆ వ్యవస్థ అంతటి మీద కూడా అవి సంచరించేవి అనడానికి చాలా రకాలైన సాక్ష్యాలు, చాలా రకాలైన ఫాజిల్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు బయటపడుతున్నాయి. ఇందులో పెద్ద విషయం ఏముందండి అని మీరు అనుకోవచ్చు, కానీ వాస్తవానికి మన భారతదేశంలో కూడా ఈ డైనోసార్స్ అనేటువంటివి సంచరించే అనేటువంటి ఒక సాక్ష్యాన్ని నేను విన్నప్పుడు నేను చాలా సంతోషించాను. ఎందుకంటే భారతదేశంలో కూడా, అఖండ భారతదేశంలో కూడా చాలా రకాలైనటువంటి డైనోసార్స్ యొక్క ఫాజిల్స్ బయటపడ్డాయి. చాలా తవ్వకాల్లో, చాలా ఎక్స్కవేషన్స్లో చాలా రకాలైనటువంటి ఈ డైనోసార్స్కి సంబంధించినటువంటి అవశేషాలు, దుమ్ములు, ఫాజిల్స్, ఎముకలు, బోన్స్ అన్నీ కూడా చాలా బయటపడ్డాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక కొత్త విషయం ఏంటంటే ఈ మధ్యప్రదేశ్ అనేటువంటి రాష్ట్ర దార్ అనేటువంటి ప్రాంతంలో డైనోసార్స్ యొక్క గుడ్డులు కనుగొన్నారండి. డైనోసార్స్ అనేటువంటి వాటి యొక్క గుడ్డులు, వాటి యొక్క ఎగ్స్ని కొంతమంది శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అందుని బట్టి నేను చాలా ఆశ్చర్యపడ్డాను. ఇందులో పెద్ద విషయం ఏముందని అనుకోకండి, ఎందుకంటే అక్కడున్న ప్రజలందరూ కూడా అవి డైనోసార్స్ ఎగ్స్ అని వాళ్ళకి తెలియక వాటిని విగ్రహాలుగా మార్చేసుకున్నారంట. వాటిని విగ్రహాలుగా మార్చేసుకుని వాటిని దేవతలుగా, ఇలవల్పులుగా, లేకపోతే డైటీస్గా, కులదేవతలుగా వాటిని మార్చుకొని పూజిస్తున్నారంట. ఇది ఎప్పటి నుంచి జరుగుతుందంటే కొన్ని వందల తరాల నుంచి, లేకపోతే చాలా సంవత్సరాల నుంచి వాటిని ఒక రాళ్ళుగానే వాళ్ళు గుర్తించారు అక్కడున్న ప్రజలందరూ కూడా. దార్ అనేటువంటి ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా వాటిని రాళ్ళుగానే నమ్మి వాటి విగ్రహాలుగా మార్చుకుని వాటిని దేవులుగా, దేవతలుగా కొలిచేవారంట. ఎందుకు వాటిని దేవులుగా, దేవతలుగా కొలిచేవారని అంటే వాటి యొక్క విలువ వాళ్ళు ఏ విధంగా చూసేవారు అంటే పాడి బాగుంటుంది, పంట బాగుంటుంది, మా యొక్క క్యాటిల్ అంతా కూడా, what it means in cattle, పశువులంతా కూడా చాలా సురక్షితంగా ఉండడానికి ఈ దేవతలన్నీ కూడా మాకు ఉపయోగపడుతున్నాయని చెప్పి వాళ్ళ యొక్క నమ్మకాన్ని బట్టి ఆ డైనోసార్ ఎగ్స్ అన్నింటినీ కూడా కులదేవతలు ఏమంటారు, ఒక దేవతలుగా, ఒక విగ్రహాలుగా మార్చేసుకుని వాళ్ళు పూజిస్తున్నారు, నైవేద్యాలు జరిగిస్తున్నారు, పూజలు జరిగిస్తున్నారు, లేకపోతే వాటి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు, వాటన్నిటిని కూడా చక్కగా కొలుస్తున్నారు, వర్షిప్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అవన్నీ కూడా డైనోసార్స్ ఎగ్స్ అని. అయితే రీసెంట్గా 2023వ సంవత్సరంలో అనుకుంటాను, మహేష్ గారు, ఠాకూర్ గారు, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతానికి వచ్చి వాళ్ళకున్న ఆ వార్తను బట్టి అక్కడికి వచ్చి పరిశోధనలు చేశారు. పరిశోధిస్తున్నటువంటి సమయంలో అక్కడున్న ప్రజలు ఏ గుడ్డులనైతే దేవతలుగా విగ్రహాలుగా మార్చుకుని వాళ్ళు పూజిస్తున్నారో అవి అసలు రాళ్ళు కాదండి, అవన్నీ కూడా డైనోసార్కి సంబంధించినటువంటి గుడ్డులండి అని చెప్పి అన్నప్పుడు వాళ్ళందరూ కూడా విస్మయం పొందుకున్నారు, ఆశ్చర్యపడిపోయారు. అవునా, మాకు తెలియదే ఈ విషయం, ఎప్పటి వరకు మేము వీటన్నిటిని కూడా ఆ దేవతలుగా దేవుళ్ళుగానే కొలిచాం, కానీ ఈ శాస్త్రవేత్తలు ఎప్పుడైతే ఈ విషయాన్ని ఆ ప్రజలకందరికీ కూడా చెప్పారో చాలా ఆశ్చర్యపడ్డారంట. టైటానోసరస్ అనేటువంటి ఒక డైనోసార్కి సంబంధించినటువంటి ఒక స్పీసీ, అది ఒక రకమైనటువంటి జాతి. అది అవన్నీ కూడా హెర్బివారస్ యానిమల్స్ అన్నీ కూడా, not a carnivorous animals, అంటే మాంసం తినేటువంటి జాతికి సంబంధించినటువంటి డైనోసార్స్ అయితే కాదు, కానీ ఓన్లీ పచ్చని ఆకులు పచ్చని పళ్ళు అవి తినేటువంటి డైనోసార్స్ అవన్నీ కూడా టైటానోసరస్ అని అంటారు. మీరు జురాసిక్ పార్క్ ఇలాంటి సినిమాలు ఏమైనా చూస్తే పెద్ద మేడ ఉండి చాలా పొడుగ్గా కనబడుతూ ఉంటాయి. ఆ జాతికి సంబంధించినటువంటి డైనోసార్స్ యొక్క ఆ గుడ్డులన్నీ కూడా ఆ ప్రాంతంలో వాళ్ళు కనుగొన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, పాపం ప్రపంచం ఎంత టెక్నాలజీలో ఎదుగుతున్నప్పటికీ కూడా చాలా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఇంకా దేవుళ్ళని విగ్రహాల్లోనే చూస్తున్నారు, రాళ్ళల్లోనే చూస్తున్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాటిలో జీవం లేదని చెప్పి. నిజంగా నాకు అనిపించిందండి, అవి కానీ డైనోసార్స్కి సంబంధించిన గుడ్డులు కాదు అని ముందుకెళ్ళారు. ఒకవేళ ఆ గుడ్లు కాదని కానీ తెలియకపోయి ఉండుంటే, ఇంకా సమయం చాలా పట్టుంటే ఇప్పటికీ కూడా వాటిని ఒక దేవుడిగా దేవతగానే కొలుద్దురు కదా. ఇప్పటికీ కూడా వాటిని దేవుని కానీ దేవతలు కానీ కొలుద్దురు. అంటే ఎంతగా అమాయకుల, లేకపోతే జ్ఞానం లేక, చదువు లేక, ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ రాళ్ళని చాలామంది దేవులుగా భావించేటువంటి పరిస్థితులు. అంటే వాళ్ళకున్న నమ్మకాలని, వాళ్ళకున్న విశ్వాసాన్ని నేనేం తప్పు పట్టట్లేదు, కానీ ఈ పరిస్థితిని బట్టి మాత్రం నాకు అదే అర్థమైందండి. నిజంగా ఒక డైనోసార్ ఎగ్గను పట్టుకొని పూజించడంలో అక్కడ అజ్ఞానం అంతా కూడా కనబడుతుంది కదా. మరి నేను అనకూడదు ఇలాగ, ఎప్పుడు నేను అన్ను, ఏ దేవుణ్ణి కానీ ఏ దేవతని కానీ ఏ మత గ్రంథం జోలికి కూడా నేను వెళ్ళడానికి అయితే ఇష్టపడను. కానీ మరి రాధా మనోహర్ దాస్ గారు ఇప్పుడు ఒక మాట అంటూ ఉంటారు క్రైస్తవులను ఉద్దేశించి, ఎడారి మతాలకు సంబంధించిన వారు, ఎండిపోయినటువంటి శవాన్ని పూజించేటువంటి వారు, రెండు చెక్కల దేవుడు అని అంటున్నారు కదండి. మరి ఈరోజు ఇన్ని ఇన్ని రకాలుగా దూషిస్తున్నారో, మరి ఈ కారణాన్ని పట్టుకుని, ఈ విషయాన్ని పట్టుకుని మేము దూషించడానికి మా కారణాలు లేవంటారా? కానీ అయితే మేము దూషించాం, లేకపోతే మిమ్మల్ని సిగ్గుపరచాలన్న ఆలోచన లేదు. కానీ మరి మీకు ఇది కనబడట్లేదా రాధా మనోహర్ దాస్ గారు?
రెండు చెక్క ముక్కల దేవుడు అంటున్నారు, ఎండిపోయిన శవాన్ని పూజిస్తున్నారు అంటున్నారు, లేకపోతే ఆ ఎడారి మతానికి సంబంధించినటువంటి ఆ దేవుళ్ళని చెప్పి, దేవుడని చెప్పి మా దైవాన్ని మీరు కించపరుస్తూ మాట్లాడుతున్నారు. మరి నిజంగా అక్కడ ఆ విగ్రహాల్ని దేవుళ్ళుగా వాళ్ళు మార్చేసుకుని పూజిస్తున్నారు. అన్నీ కూడా డైనోసార్ ఎగ్స్ అని. మీరు ఎక్కడున్నారండి? అక్కడ అసలు మీరు ఎక్కడున్నారు? మీరు అక్కడ ఉండాలి కదా, మీరు చూడాలి కదా. మరి వాటిని బట్టి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? వాటిని బట్టి మీరు వాళ్ళకి ఏం నేర్పించాలనుకుంటున్నారండి? అంటే మీకులాగా విచక్షణ జ్ఞానం లేకుండా ఇష్టానుసారమైన రీతిలో నోరుంది కదా అని చెప్పి ఆ దేవుల్ని ఈ దేవతల్ని తిట్టాలన్న ఆలోచన మాకు ఎంత మాత్రం కూడా లేదండి. కానీ మీరు ఎంతగా అయితే మా దేవుణ్ణి కించపరుస్తూ క్రైస్తవ్యాన్ని తప్పుపడుతూ మీరు ముందుకు వెళ్తున్నారో మాకు కూడా అలాంటి నోరు దేవుడు ఇచ్చాడు. కాకపోతే మా దేవుడు మాకు ప్రేమని, శాంతిని, సమాధానాన్ని పంచెళ్ళాడు కనుక మాకు నోరు ఉన్నప్పటికీ కూడా ఈ విషయాల్లో ఖచ్చితంగా మోగవాళ్ళ జీవించవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి అర్థం చేసుకోండి. మమ్మల్ని అంటున్నారని కాదు, మిమ్మల్ని అంటానికి కూడా చాలా అవకాశాలు, కారణాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా ఎత్తి చూపాలని అనుకోవట్లేదు. చాలామంది చూడండి, యూట్యూబ్లో క్రైస్తవ సంబంధమైన ఛానల్స్లో వీడియోలు పెట్టుకుంటున్నారు, బోధలు ఉన్నాయి, సువార్తలు ఉన్నాయి, వాక్యాలు అందిస్తున్నారు, చాలా విషయాలు ఆ లోకానికి తెలియపరుస్తున్నారు. తెలియపరుస్తున్నప్పుడు ఆ కింద కామెంట్స్లో కానీ మీరు చూస్తే చాలామంది క్రైస్తవులు పాజిటివ్గానే రియాక్ట్ అవుతారు. కానీ చాలామంది హైందవ సహోదరులు క్రైస్తవ ఛానల్స్లోకి వెళ్ళి, మరి మీకు అంత ఆనందం ఏంటో నాకు తెలియదు, కానీ ఒక క్రైస్తవ ఛానల్లోకి వెళ్ళి జై శ్రీరామ్ అని, లేకపోతే క్రీస్తుని తిడుతూ, లేకపోతే ఇంకోటి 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 అక్కడ మీరు కమెంట్ చేస్తున్నారు. అంటే మీకున్న ఆలోచన ఏమేమి ఉందో నాకు తెలియదు. మరి ఏ క్రైస్తవుడైనా సరే మీ హిందూ ఛానల్స్లోకి వచ్చి, హైందవ ఛానల్స్లోకి వచ్చి అసభ్యకరమైన రీతిలో ఎప్పుడన్నా కమెంట్ పెట్టడం జరిగిందా? మరి ఎందుకు? ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. నేను ఎవరి విశ్వాసాన్ని కూడా కించపరచాలని, ఎవరిని కూడా తప్పు పట్టాలన్న ఆలోచన నాకు ఎంత మాత్రమో లేదు. కానీ వాస్తవానికి అవి ఫాసిలైజ్డ్ ఎగ్స్ కాబట్టి, అవి డ్రై అయిపోయిన ఎగ్స్ కాబట్టి it's not a problem. కానీ నిజంగా ఆ పూజిస్తున్నప్పుడు కానీ ఆ గుడ్డుల్లో నుంచి డైనోసార్లు కానీ వచ్చేసి ఉంటే ఆ మనుషులందరూ ఏమైపోతారండి? రాధా మనోహర్ దాస్ గారు, మీరు బాగానే ఇటు అటు తిరుగుతున్నారు, మధ్యప్రదేశ్ ప్రాంతంలోకి వెళ్ళి తిరిగితే బాగుండు. ఒకవేళ ఆ సమయంలోనే ఆ గుడ్డుల్లోంచి కానీ డైనోసార్లు కానీ వచ్చి అమాంతంగా ఒకసారి పెద్దగా మారిపోయి ఆ చంపుకుని తినేసి ఉంటే ఎంత ఇబ్బంది, ఎంత నష్టం వచ్చేది. ఇవన్నీ పట్టించుకోవట్లేదు, ఇవన్నీ మీకు కనబడట్లేదు. కానీ ఎడార మతం అంటారు, ఆ చెక్క ముక్కల దేవుడు అంటారు, లేకపోతే ఎండిపోయిన సవాలు అంటున్నారు. కానీ ఒకసారి ఆలోచించండి సార్, ఇంకా మన భారతదేశంలో జ్ఞానం లేకుండా, ఆలోచన లేకుండా, తెలివితేటలు లేకుండా ఇంకా మూఢనమ్మకాలతో ముందుకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటన్నిటిని కూడా మీరు చూసి ఇలాంటి బురద చల్లేటువంటి కార్యక్రమాలు ఏమన్నా క్రైస్తవుల మీద జరిగించాలంటే సంతోషమే. వీటి ఏమీ కూడా కనబడట్లేదు. మీకు రీసెంట్గా ఒక వీడియో కూడా పంపించారు ఒకరు ఎవరో, నాకు చాలా ఆశ్చర్యం వేసింది, అన్నిటికంటే కూడా నవ్వుకున్నాను. ఆయన ఒక పాస్టర్ గారు, ఆ పాస్టర్ గారు పేరు చెప్పొద్దులే, పేరు చెప్పాలని అనుకోవట్లేదు, కానీ ఆయన అంటాడు కదా, డైనోసార్స్ అనేటువంటివి ఉన్నాయి, డైనోసార్స్ లేవని ఎవరు చెప్పారని చెప్తూనే ఒక మాట ఆయన అంటాడు. ఏంటంటే ఈ డైనోసార్స్ అన్నీ కూడా ఎప్పుడైతే పడద్రోయబడిన దేవదూతలు ఈ జంతువులతో సైనించారో అప్పుడు ఈ పడద్రోయబడిన దేవదూతలకి జంతువులకి మధ్యన పుట్టినోళ్ళే రాకాసి బొల్లులు అంటాడు ఆయన. నాకైతే చాలా నవ్వు వచ్చింది. నాకు అది ఎప్పుడు గుర్తొచ్చినా సరే చాలా నవ్వుకుంటున్నాను. ఏంటి పడద్రోయబడిన దేవదూతలకి ఆ జంతు సంపర్కాన్ని బట్టి రాకాసి బొల్లులు వచ్చినాయి అని అన్నారు. మరి నాకైతే ఆ ఇన్ఫర్మేషన్ నేను ఎప్పుడు కూడా గ్యాదర్ చేయలేదు, ఎప్పుడు కూడా వాటి మీద నేను అంతగా పరిశోధన అయితే చేయలేదు. కానీ ఏమో ఏదో తెలియదు, మొత్తానికి డైనోసార్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి. కాకపోతే ఆ మధ్యప్రదేశ్ ప్రాంతానికి సంబంధించినటువంటి బిడ్డలో ఆ సహోదరులు తెలియక పాపం వాటిని రాళ్ళుగా విగ్రహాలుగా మార్చుకుని పంట బాగుంటుంది, పాడి బాగుంటుంది, మా క్యాటిల్ పశు సంపద అంతా కూడా చాలా చక్కగా ఉంటుందని వాళ్ళు ఎంతకాలం ఇన్ని సంవత్సరాల్లో పాపం తెలియక పూజించారు. కానీ వాస్తవానికి అన్నీ కూడా ఫాసిలైజ్డ్ ఎగ్స్ అన్ని కూడా, డైనోసార్స్ ఎగ్స్ అన్ని కూడా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నా గ్రంథ ప్రకారంగా, నా దేవుడు ఇచ్చినటువంటి నియమాల ప్రకారంగా దేవుడు అనేవాడు రాళ్ళల్లో రప్పల్లో ఉండేవాడు దేవుడు కాదండి, ఆత్మస్వరూపి అన్నాడు, అతీత శక్తి, కనబడని శక్తి అయినా. కాబట్టి నేను ఫాలో అయితే నాకున్న విశ్వాసం అది. కాకపోతే క్రైస్తవులు చాలామంది హైందువులు తప్పుపడుతూ ఉంటారు. హైందువుల్ని ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడినా విగ్రహారాధికులు ఆ పూజలు చేస్తారు, బొమ్మలకే రాళ్ళకే బొట్టులు పెడతా ఉంటారని చెప్పి అంటున్నారు. అంటే మీకు అన్యులు ఎప్పుడూ కూడా ఒక రాయికి, ఒక బొమ్మకి, లేకపోతే ఇంకొక దానికి ఇలా పూజిస్తున్నప్పుడు, లేకపోతే వాటిని కొలుస్తున్నప్పుడు విగ్రహారాధన జరిగిస్తున్నారని మీరు అనుకుంటున్నారండి. అంటే ఒక బొమ్మను కొలిచినప్పుడు మాత్రమే విగ్రహారాధన అని అనుకుంటున్నారు. కానీ మీకు తెలియని విషయం ఏంటో తెలుసా క్రైస్తవ సహోదరులరా, బొమ్మను మాత్రమే కాదు కొలిచేవాడు విగ్రహారాధికుడు అయ్యేది. దేవుణ్ణి కాకుండా మరి దేన్ని నువ్వు మనసులో ఎక్కువగా నువ్వు ప్రేమించినా, దేవుడి స్థానంలో నువ్వు ఎవరిని పెట్టుకున్నా అది విగ్రహారాధనే. కాబట్టి హైందువుల్ని విగ్రహారాధికులు అనే బదులు అనే దానికంటే ముందుగా నువ్వు ఏ చోటైనా సరే దేవునికి వ్యతిరేకమైన విగ్రహారాధన జరిగిస్తున్నాయేమో ఒకసారి ఆలోచించే. దేవుడు స్వయంగానే చెప్పిన మాట ఏంటి? పై ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ ఏ స్వరూపం అందైనను కూడా ఏ విగ్రహము కూడా మీరు చేయకూడదని అన్నాడు. కానీ చాలామంది క్రైస్తవుల యొక్క కుటుంబాల్లో నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, నేను ఎవరిని కూడా తప్పు పట్టట్లేదండి. అంటే తప్పు పట్టలేదు, నిజంగా చెప్తున్నాను, to be frankly I'm speaking, నేను అస్సలు తప్పు పట్టట్లేదు. కానీ దేవుడి దృష్టిలో మాత్రం మీరు చేసేది విగ్రహారాధన అని మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది క్రైస్తవుల యొక్క ఇళ్లలో ఆ సిలువులు లేకపోతే జీసస్ యొక్క ఫొటోస్ ప్రతిమలను పెట్టుకుంటా ఉంటారు. తప్పేం లేదు, అదొక సిలువుగా నువ్వు భావించి నేను క్రైస్తవుని అనేటువంటి భావనని కలగడానికో, లేకపోతే వచ్చేవాళ్ళు క్రైస్తవ కుటుంబం అని చెప్పి చూడడానికో చక్కగా ఆ ఒక సిలువుని పెట్టుకోవడం తప్పేం కాదు, లేకపోతే జీసస్ ఫోటోని పెట్టుకోవడం తప్పేం కాదు. కానీ వాటిని కొలుస్తున్నారు చాలా మంది క్రైస్తవులు. పొద్దున్న లేచిన వెంటనే సిలువుకు దండం పెట్టేవాళ్ళు ఉన్నారు. పొద్దున్న లేచిన వెంటనే ఆ యేసుక్రీస్తు ప్రభు వారు అనే ఆలోచనతో ఆ ఫోటోలకి దండాలు పెట్టేవాళ్ళు ఉన్నారు. అదంతా కూడా విగ్రహారాధనేనండి. దయచేసి ఆ అలవాట్ల నుంచి క్రైస్తవులుగా మనం ముందుగా రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
పెట్టుకోండి, సిలువలు పెట్టుకోండి, పెట్టుకోవద్దని అంటలేదు, దాన్ని కొలవద్దు అన్నాడు దేవుడు. క్రైస్తవుడిగా పెట్టుకో, తప్పు లేదు, కానీ దాన్ని కొలవద్దు, దాన్ని దేవుడిగా భావించొద్దు, వాటికి దన్నాలు పెట్టొద్దు. క్రైస్తవులారా, ఒక సిలువని సిలువుగానే, ఒక చకముక్కగానే చూడండి. కాబట్టి అంతేకాని దానికి దన్నాలు పెట్టేసి నమస్కారాలు పెట్టేసి అద్దేసుకోవడం అనేది కూడా ఒక రకమైన విగ్రహారాధనే. కానీ చాలామంది క్రైస్తవులు అన్యులు మాత్రమే విగ్రహారాధికులు అనుకుంటున్నారు. మాట చెప్తున్నాను చూడండి, మన మనసులో, మన హృదయంలో, అందుకే ఆయన అంటాడు, హృదయం అనేటువంటి తలుప వెలుపట నేను తట్టుచున్నాను, ఎవరైతే ఆ ద్వారాన్ని తీస్తారో వాళ్ళతో నేను వచ్చి భోజనం చేస్తాను, సహవాసం కలిగి ఉంటాను అని అన్నాడు. అయితే ఆ హృదయంలో దేవునికి స్థానం ఉండాలి. దేవుడికి ఉండవలసిన స్థానము, దేవుడికి ఇవ్వవలసినటువంటి స్థానంలో నువ్వు ఎవరిని తెచ్చిపెట్టుకున్నా సరే అది విగ్రహారాధనే. మేబీ అది నీ కుమార్తె కావచ్చు, నీ కుమారుడే కావచ్చు, నీ భర్తే కావచ్చు, నీ భార్య కావచ్చు, నువ్వు ప్రేమించేటువంటి వ్యక్తే కావచ్చు. నువ్వు దేవుడి కంటే ఎక్కువగా ఎవరిని నీ హృదయంలో స్మరించుకున్నా, ఎవరిని నువ్వు ఎక్కువగా ప్రేమించినా సరే ఖచ్చితంగా దైవ దృష్టిలో అది విగ్రహారాధనే. అందుకే ఆయన అన్నాడు కదా, నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెతకండి. నా నీతిని రాజ్యాన్ని మొదటగా ఆయన్ని వెతకాలి, మొదటి స్థానం ఆయనకి ఇవ్వాలి, మొదటగా ఆయనకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారిగా ఉండాలి తప్ప విగ్రహారాధన అనేటువంటిది ఒక బొమ్మకో ఒక విగ్రహానికో సంబంధించింది మాత్రమే కాదు. మనం హృదయాల్లో చాలా విగ్రహాలు పెట్టేసుకున్నాము. డబ్బు అనే విగ్రహము, ఆస్తి అనే విగ్రహము, వస్తువులు అనే విగ్రహములో, కుటుంబ పిల్లల యొక్క విగ్రహాలని అన్నింటినీ కూడా ఎక్కువగా మన హృదయాల్లో పెట్టుకుని మనం వాటిని ఎక్కువగా ఇష్టపడుతున్నాం, వాటిని ఎక్కువగా ఆరాధిస్తున్నాం, ప్రేమిస్తున్నాం. కాబట్టి దేవుని దృష్టిలో అది విగ్రహారాధనే. దేవుని ఎరగనటువంటి వ్యక్తుల్ని దేవుడు దీనులు అని పిలుస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. ఆత్మలో దీనులైన వారు ధన్యులు. మనకంటే దేవుడు వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ క్రైస్తవులు అని చెప్పుకుంటూనే మనం చాలా విగ్రహాలని మన హృదయాల్లో చోటిచ్చేసామేమో. డబ్బు ఒక విగ్రహంగా మారిపోయింది చాలామంది జీవితాల్లో, ఆస్తిపాస్తులు రకరకాలైన ఆ విగ్రహాలుగా మారిపోయినాయి, ప్రేయసి ప్రియుడు వీళ్ళందరూ కూడా విగ్రహాలుగా మార్చేసుకున్నాం. కాబట్టి నేను చెప్పదలిచింది ఏంటంటే, మొట్టమొదటిగా ఈ హృదయంలో ఉండవలసిన దేవునికి అట్టి స్థానాన్ని ఇస్తే ఖచ్చితంగా దేవుడు ఆనందిస్తాడు. అది కూడా దేవునికి మహిమ కలుగజేసేటువంటి విషయం. కనుక క్రైస్తవులారా, ఒకవేళ ఇలాంటి పొరపాట్లు తెలిసి తెలియక ఏదన్నా చేసి ఉండుంటే మానుకోవడం మంచిది అంటారు. నేను కూడా చాలా చేశానండి. బీయింగ్ ఏ క్రిస్టియన్ నేను కూడా ఇలాంటివి ఫాలో అయ్యాను. నేను అన్నీ కూడా ఫాలో అయ్యేవాడిని. ఒకవైపున క్రైస్తుడిగానే అనుకునేవాడిని, ఫీల్ అయ్యేవాడిని. ఒకవైపున చర్చికి వెళ్ళేటువంటి వాడిని చిన్నతనం నుంచి. కానీ ఇవన్నీ కూడా నేను ఫాలో అయ్యేవాడిని. సిలువులు సెంటిమెంట్గా పెట్టుకోవడం, సిలువులు మెడలో వేసుకోవడం, పొద్దున్న లేచిన వెంటనే దండం పెట్టుకోవడం, ఇలాగలా కళ్ళకద్దుకోవడం, ఇవన్నీ చేసేవాడిని. మార్పు మారు మనసు లేకముందు లోకంలో తిరిగే సమయంలో. కానీ దేవునిలోకి వచ్చిన తర్వాత దైవికమైన లేఖనాల్ని చాలా దగ్గరగా పరిశీలించిన తర్వాత, ఆత్మలో ఎదిగిన తర్వాత నాలో నాకు తెలియని ఎన్నో లోపాలని వాక్యం బయటపెట్టింది. కాబట్టి నేను అన్న మాటలో తప్పు పట్టకండి, ఫీల్ అవ్వకండి. If not, ఒకవేళ మీరు ఫీల్ అయితే నన్ను క్షమించండి. కానీ ఒకవేళ ఆ అలవాట్లు, నాకున్న అలవాట్లు ఒకవేళ మీలో ఈ సమయంలో ఈ రోజుల్లో ఒకవేళ ఉంటే మీరు కూడా దేవుని దృష్టిలో విగ్రహారాధకులే కనుక దయచేసి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించండి. కాబట్టి పాపం మధ్యప్రదేశ్ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా చాలా బాధపడ్డారు, చాలా బాధపడ్డారు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఇలవెలుపుగా ఇంటి దేవతలుగా కొలిచినవన్నీ కూడా దేవుళ్ళు అనుకున్నాం, దేవతలు అనుకున్నాం, వాస్తవానికి ఒక జంతువు పెట్టిన గుడ్డున మేము దేవునిగా కొలిచామని చెప్పి చాలామంది ఆశ్చర్యపడిన వాళ్ళు ఉన్నారంట, చాలామంది బాధపడిన వాళ్ళు కూడా ఉన్నారని కొన్ని కొన్ని విషయాల్లో అయితే నేనైతే గమనించాను. కనుక దయచేసి ప్రార్థించండి. మన భారతదేశం కొరకు మనం ప్రార్థించాలి. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే మన దేశాన్ని మన దేవుడు చాలా చాలా ప్రేమించాడు. మన ఇండియాని మన దేవుడు చాలా ప్రేమించాడు. ఎందుకు ఇంత ప్రేమించాడని చెప్పవలసిన అవసరం ఉంది తెలుసా? తన శిష్యుల్లో ఒక శిష్యుడైన తోమాని మన భారతదేశానికి పంపించాడు. అంటే భారతదేశం పట్ల దేవుడికి ఎంత అద్భుతమైన ప్రేమ, ఇష్టము, ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడో అర్థం చేసుకోండి. భారతదేశంలో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. భారతదేశంలో అద్భుతమైన ఉజ్జీవాన్ని దేవుడు రగిలెత్తించబోతా ఉన్నాడు, అందులో సందేహం లేదు. కాబట్టి భారతీయ సహోదరులారా, భారతీయ స్నేహితులారా, అందరూ కూడా నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నం మాత్రం చేయండి. ఎవరో చెప్పారని, ఎవరో అన్నారని కాదు, మీరు ప్రయత్నించండి, మీరు ఆలోచన చేయండి. ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా ప్రతి రహస్యాన్ని కూడా దేవుడు బయట పెట్టేటువంటి దేవుడు కనుక చూసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైన శుభాలు తెలియపరుస్తున్నాను. అనేక మందికి షేర్ చేయండి, ఆత్మీయంగా బలపడండి. మీ అందరికీ కూడా నిండు వందనాలు. God bless you. Amen.